అయినాపురం గ్రామంలో ఎన్నికల సందర్భంగా మరి హరీష్ గారు నేను కూడా ఉదయం నుంచి కూడా ఈ అయినాపురం గ్రామం అంతా తిరుగుతున్నాం. మరి ఎన్నికల ప్రచారంలో ఎక్కడికి వెళ్ళినా అఖండ స్వాగతం పలికి మరి ఈరోజు చివరిగా మరి వీధుల చెరువు గ్రామానికి వచ్చాం. మరి ఇక్కడ కూడా అఖండ స్వాగతం పలికి మాకు ఆశీర్వదించారు. ఎందుకంటే 2014 నుంచి 19 వరకు కూడా ఈ అయినాపురం గ్రామంలో మరి ఎస్సీ సప్లాన్ ద్వారా అనేక రోడ్లు వేసాం ఎస్సీ హ్యామ్లెట్స్లో. మరి బీసీ కార్పొరేషన్ ద్వారా బీసీలందరికీ చాలామందికి ₹1,00,000 సబ్సిడీ లోన్లు ఇచ్చాం. ఆ రోజు రైతులందరికీ కూడా మరి సతీష్ ఎమ్మెల్యే ఉండగా 2009 నుంచి 2014 వరకు ఏదైతే స్లూయిస్ ఉందో ఈ స్లూయిస్ గేట్లు వేయకుండా మరి నిర్లక్ష్యం చేయడం వల్ల 5 సంవత్సరాలు కూడా మరి రైతులందరూ కూడా మరి పంట చేతికొచ్చిన పంట అంతా మునిగిపోయి ఫ్లడ్స్ టైంలో రైతులందరూ తీవ్రమైన నష్టం జరిగేది. మరి ఆ రోజు మరి మేము కమిటీ వేసి దాన్ని ఇమీడియట్గా సుమారు 1,10,00,000 రూపాయలు పెట్టి గేట్లు వేయించి అలా అయినాపురం గ్రామాన్ని ముంపులోకి రాకుండా మరి గత 10 సంవత్సరాల నుంచి కూడా నేను అధికారంలోకి వచ్చిన దాని నుంచి ఇప్పుడు దాకా కూడా ఎప్పుడు కూడా ముంపుకు గురవ్వలేదు. మరి అటువంటి కార్యక్రమాలు చేసాం. ఆ రోజు మా స్థానికంగా కావాలన్న స్కూల్లో అభివృద్ధి చేసాం. మరి ఎస్సీ అంబులెన్స్లో పెద్ద ఎత్తున రోడ్లు వేసాం. మరి ఎస్సీలందరికీ కూడా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇచ్చాం. అనేక అనేక మందికి ఆటోలు ఇచ్చాం. ఎన్ఎస్ఎఫ్డిసి ద్వారా కూడా వెహికల్స్ ఇచ్చాం. మరి హార్వెస్టర్స్ ఇచ్చాం, ట్రాక్టర్స్ ఇచ్చాం. అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసాం. కాబట్టి ఈవేళ మాకు బ్రహ్మరథం పడుతున్నారు అయినాపురం గ్రామస్తులు అందరూ కూడా. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కొత్త డ్రామా ఏదైతే బాబాయ్ గొడ్డలు పెట్టిందో ఆ రోజు గత ఎన్నికలు 2019 ఎన్నికల్లో అదొక ఆయుధంగా సానుభూతి గురించి వాడుకోవడం జరిగింది, మీ అందరికీ కూడా తెలుసు. మరి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి బాబాయ్ హత్య కేసు తేల్చిన వాడు మరి సీఎంగా ఏ విధంగా అర్హుడో మీరు అందరూ కూడా ఆలోచించాలి. అదే కాకుండా మన పక్కన ఉన్న కోడికత్తి కేసు సీను, మన తానేలంక గ్రామ కాపురస్తుడు కోడికత్తి సీను అతను ఎయిర్పోర్ట్లో కోడికత్తితో జస్ట్ ఇలా పొడిపించుకుని సానుభూతి తెచ్చుకుని నగ్గాడు అతను. ఆ కుటుంబం అంతా మొన్నటిదాకా మనోవేదంతో ప్రాణాలు అరిచేతులు పెట్టి బతికారు. మరి అటువంటి వ్యక్తి మొన్న కూడా మాకు కలవడం జరిగింది. అటు జరిగిన అన్యాయం అంతా మాకు మా దృష్టిలో కూడా పెట్టాడు. కాబట్టి మళ్ళీ ఇటువంటి డ్రామా కొత్తగా మొన్న సృష్టించారు. ఎందుకంటే ఈ గులకరాళ్ళ దాడి ఇది ఒక కొత్త నాటకం. ఈ జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నారని చెప్పి క్లియర్గా తెలుస్తుంది అందరికీ కూడా. ఈరోజు అధికారం పోతుందని బాధలో మళ్ళీ సానుభూతి తెచ్చుకోవాలని ఒక దురాలోచనతో ఈ గులకరాలతో కొట్టించుకుని అది చంద్రబాబు నాయుడు గారు చేశారంటాం. మరి అందరికీ ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. గతంలో మరి ఏ విధంగా ఏం తప్పు చేయకుండా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టించి ఇప్పుడు దాకా కూడా ఎటువంటి సాక్ష్యం లేనటువంటి కేసులు కూడా అన్యాయంగా పెట్టించిన సంస్కృతి ఈ వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డిది. మరి ఇటువంటి ఎన్ని డ్రామాలు కట్టినా ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. మరి అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికైనా వెళ్తే ఇప్పటికీ కూడా కరెంట్ తీసేసి పరిస్థితి ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. మనకున్న వనరులన్నీ దోచుకుని ఇవాళ డబ్బు మదంతో ఇవాళ రాష్ట్రంలో ఉన్న ఓట్లన్నీ కొనేసి నగ్గుదామని చెప్పి ఒక దురాలోచనతో ఉన్నాడు. ప్రజలందరూ కూడా డబ్బులు అమ్ముడైపోయే వాళ్ళు కాదు. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారు. ఈ రాష్ట్ర భవిష్యత్తుని ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పిల్లలందరికీ ఉద్యోగ అవకాశాలు లేవు, మనకు రాజధాని లేని రాష్ట్రం చేశాడు. ఇవాళ రైతుల గురించి పోలవరం ప్రాజెక్టు ఎంతో శరవేగంగా పూర్తి చేసి దాన్ని కాలయాపన చేసి పిల్లలందరూ కూడా ఒక గంజాయికి అలవాటు పోయేలా ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేనటువంటి గంజాయి డ్రగ్స్ సంస్కృతిని తీసుకొచ్చి ఇవాళ మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేసాడు. కాబట్టి ఇటువంటి గులకరాళ్ళు డ్రామాలు ఎన్ని ఆడినా కానీ ప్రజలు అర్థం చేసుకున్నారు. ప్రజలు నీ గురించి క్లియర్గా అర్థమైంది కాబట్టి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి రూట్ లెవెల్ వరకు ఇబ్బంది పెట్టావు కాబట్టి తప్పనిసరిగా తగిన మూల్యం ఈ ఎన్నికల్లో మరి ప్రజలందరూ కూడా రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి ఏదైతే జనసేన, బీజేపీ, టీడీపీ ప్రభుత్వాన్ని బలపరచాలని తప్పనిసరిగా ప్రజలందరూ ముక్తకంఠంతో ఈరోజు అయినాపురం గ్రామం అంటే మరి పూర్వం నుంచి కాంగ్రెస్కి సపోర్ట్ చేసే గ్రామం ఇది. అటువంటి గ్రామంలో కూడా ఇలా ఎస్సీ సమాజ వర్గం, బీసీ సమాజ వర్గం ఎక్కువ. ఆ ఎస్సీ బీసీలకి సుమారు 2 లక్షల కోట్లు దారి మళ్లించి తీవ్రమైన అన్యాయం చేసేది జగన్మోహన్ రెడ్డి. దాని మీద ఏ వీధికి వెళ్ళినా ఏ ఊరికి వెళ్ళినా కానీ పెద్ద ఎత్తున మమ్మల్ని స్వాగతించి ఆహ్వానిస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, అదేవిధంగా మన స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు కూడా ఒంటెద్దు పోకడగా వెళ్తున్నాడు కాబట్టి దానికి తగిన మూల్యం చెప్పడానికి మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.